Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది నేను ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుందండి, లేకపోతే వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, ఉద్యోగం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే వ్యాపారం చేస్తే ఏ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది అని అందరినీ అడుగుతూ ఉంటారు, జ్యోతిష్యులను అడుగుతూ ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచి కొంతమందికి కొన్ని ఆశలు ఉంటాయన్నమాట. ఈ ఫీల్డ్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి, కొంతమందికి ఫారిన్ వెళ్ళాలని ఉంటుంది, కొంతమందికి గవర్నమెంట్ సెక్టార్లో ఉండాలని ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో కూడా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆ ఫీల్డ్స్లో కొంతమంది వాళ్ళు బాగా చదివితే ఐఏఎస్ కానీ ఎంఆర్ఓలు, లేకపోతే ఇంకా పెద్ద పోస్టులు, అసిస్టెంట్ కలెక్టర్లు ఇలాంటివి ఆశిస్తూ ఉంటారు. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లోనే కొంచెం చిన్న చిన్న పోస్టులు ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఉపాధ్యాయ వృత్తులు కాలేజీల్లోనూ స్కూల్లోనూ ఇలా ఉపాధ్యాయ వృత్తుల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది గవర్నమెంట్ సెక్టార్లో. అలాగే కొంతమంది ప్రైవేట్ సెక్టార్లోనే స్కూ స్కూల్ పెట్టడం కానీ, లేకపోతే ఏదైనా బిజినెస్ పెట్టడం కానీ, ఆ బిజినెస్లో ఎదగడం ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యాపారం పిచ్చి విపరీతంగా ఉంటుంది. ఆ వ్యాపారం పిచ్చితోనే ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకుంటారనమాట. వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయో, అది ఉద్యోగం చేయడం రావడమో లేకపోతే ఏదైనా స్థలం రావడం వలన కలిసి వచ్చిన డబ్బంతా అనేక వ్యాపారాలు చేసి అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తర్వాత అనుభవించిన జీవితం అంతా ఒకటైతే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్న జీవితం అనేది ఒకటనమాట. ఆ జీవితంకి ఈ జీవితానికి చాలా తేడా ఉంటుంది. ఇంకేంటంటే చచ్చిన పాములాగా ఇంకా డబ్బులు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయి ఇక ఆ ఐదు వేలకు పదివేలకు ఉద్యోగం చేస్తూ అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దీనికి కారణం కూడా మన జాతకంలో మనం చేసే వ్యాపారాలు కరెక్ట్గా మనకు సెట్ అవుతాయా లేదో తెలియకే ఈ పరిస్థితులన్నీ వస్తాయన్నమాట. తప్పకుండా వందకు వంద శాతం జాతకం అనేది నిజం. కానీ దానికి చాలామంది మీకు ఇలా ఇది పనిచేయదు, ఇది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఒకవేళ నాకు ఇదే కావాలంటే ఏం చేస్తే అది కలిసి వస్తుందో చెప్పేవాడు లేరనమాట. మీకు ఇది పనిచేయదు, లేకపోతే ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇలా చెప్పేయడమే. అంటే రాతని మార్చలేము అనేది అందరి అభిప్రాయం, నేను కూడా అదే చెప్తాను. కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా రాతకు ముడిపెట్టడం కరెక్ట్ కాదనమాట. కొన్ని ఆశలు ఉంటాయి మనకి, ఇందులోనే వెళ్ళాలని ఉంటుంది. అలాంటప్పుడు జ్యోతిష్యంలో కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం, కొన్ని శాంతి పూజలు చేసుకోవడం ద్వారా మనం అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం ఉంటుంది. ఇక కొంతమంది అయితే ఇంటి దగ్గరే చిన్న చిన్న ఇలా హౌస్ వైఫ్లు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుని భర్తకి చేదోడుగా వాదోడుగా ఉండాలనుకుంటారు. వాళ్ళందరికీ కూడా అవి కలిసి వస్తాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది? అది జాతకాన్ని విశ్లేషించి ఎలా చూడాలి? మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉంటే ఎలాంటి వృత్తులు మీకు కలిసి వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. శని దేనికి కారకత్వం వహిస్తాడు, ఏ వృత్తి ఉద్యోగాలకు కారకత్వం వహిస్తాడు, శని ప్రభావం ఉన్నవాళ్ళు ఎలాంటి వృత్తి ఉద్యోగాల్లో దిగితే మంచిది అనే విషయాన్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే శని ఎవరికైతే వీక్గా ఉంటాడో వాళ్ళందరూ కూడా జాబ్స్ కన్నా బిజినెస్ చేయడం చాలా మంచిది. శని వీక్గా ఉన్నప్పుడు చాలా వీళ్ళు ఏంటంటే అక్కడ ఒంటరిగా ఉంటే వీళ్ళు ఏది చేసుకున్నా సరే ఎవరూ పట్టించుకోరనమాట. ఒక గుంపులో ఈ వ్యక్తి ఉన్నప్పుడు ఇతను స్ట్రిక్ట్గా ఉంటాడు, ఇతనికంటూ కొన్ని రూల్స్ ఉంటాయి. అవి మేనేజర్కి నచ్చకపోవచ్చు, పక్కనున్న వాళ్ళకి నచ్చకపోవచ్చు. దీనివల్ల చాలా ఇబ్బందులు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నా దారిదే, నేను ఇటే వెళ్తాను, నాకు నచ్చినట్టుగా ఉంటాను, ఇలాంటివి నలుగురితో వర్క్ చేసేటప్పుడు కుదరవు. కాబట్టి శని వీక్గా ఉన్నవాళ్ళు లేదా శని బలంగా ఉన్నవాళ్ళు కూడా, కానీ శని బలంగా ఉన్నవాళ్ళు ఏంటంటే ఉద్యోగంలోనే ఆప ఎక్కడైనా సరే కొంచెం డామినేట్ చేసే అవకాశం ఉంటుంది ఎదుటి వ్యక్తిని. అపోజిషన్ వచ్చినప్పటికీ కూడా దాన్ని తన తప్పు లేదని నిరూపించుకోవడానికి కూడా బాగా స్ట్రాంగ్గా నిలబడే అవకాశం ఉంటుంది. అయితే శని వీక్గా ఉంటే ఆ స్ట్రాంగ్నెస్ ఉండకుండా కొంత భయం అనేది ఉండడం, బాధ కలగడం, మనసు చివుక్కుమండడం, మళ్ళీ వాళ్ళతో కలవలేకపోవడం ఇలా ఉంటుంది. శని స్ట్రాంగ్గా ఉంటే మాత్రం ఎవరిని పట్టించుకోకుండా తను పని చేసుకోవడం అలా వెళ్తూ ఉంటుంది. అయితే శని కారకత్వం వహించేది అనేది పక్కన పెడితే Shani supporter of all business. Shani స్ట్రాంగ్గా ఉంటే చాలా వరకు ఇప్పుడు వరకు మనం సూర్యుడి నుంచి శుక్రుడు దాకా చెప్పుకున్న వృత్తి ఉద్యోగాల్లో ఒక స్ట్రాంగ్ పిల్లర్లా నిలబడిపోతాం అనమాట. అంటే ఏంటంటే మన బ్రాండ్ అనేది అలా ఉండిపోతుంది, ఎవరు కూడా దాన్ని కదపలేరు. ఎంత కాంపిటీషన్ వచ్చినప్పటికీ కూడా మన వ్యాపారంలో పర్సంటేజ్ ఆఫ్ బిజినెస్ అనేది తగ్గే అవకాశం ఉండదు. మనకు రావాల్సిన క్లయింట్స్ అందరూ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే శని ఎక్కువగా ఆయిల్స్కి అనమాట. అంటే డ్రింక్స్, ఆయిల్స్ వీటిలన్నిటికీ కారకత్వం వహిస్తాడు. మనకి థమ్సప్ నుంచి వైన్ బాటిల్స్, విస్కీ బాటిల్స్, ఈ బాటిల్స్, అలాగే పెట్రోల్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా, అలాగే ఆయిల్, ఇవన్నీ కూడా ఈ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా శని బాగుండాలి. అలాగే ఇనుముకు సంబంధించి కూడా చాలామంది అంటారు ఇనుమును ముట్టుకోవద్దు, ఇనుము ముట్టుకుంటే మనం బుగ్గ పాడైపోతాం, ఇనుము బిజినెస్లు కొంతమందికే కలిసి వస్తాయని చెప్పి. తప్పకుండా సింహలగ్నం వాళ్ళు అంటే రవికి పూర్తి శత్రువు శని కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ శనికి సంబంధించిన వృత్తుల్లోకి వెళ్ళకూడదు అనమాట. రవి బలంగా ఉన్నా, రవి కర్మస్థానాధిపతి అయినా, రమ రవి రెండు పదకొండు స్థానాధిపతి అయినా సరే వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. శని బలంగా ఉండి శని కర్మస్థానాధిపతి అయినా, మీది మకర రాశో కుంభరాశో అయినా, వృషభ రాశి కానీ తులారాశి అయినా శని మీకు యోగకారకుడు కాబట్టి మీ అందరికీ కూడా లగ్నాలు కూడా అవే అయినా సరే శనికి సంబంధించిన వృత్తులను సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది. ఈ ఆయిల్ బిజినెస్లు, పెట్రోల్ రంగంలోనూ కూడా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. లిక్కర్ బిజినెస్లు కూడా విపరీతంగా కలిసి రావడానికి కూడా శని కారకుడు అనమాట. అయితే ఏంటంటే ఇక్కడ శని బలాన్ని బట్టి అది ఉండే అవకాశం ఉంటుంది. శని బలహీనంగా ఉంటే అందులో చాలా నలిగిపోయే అవకాశం ఉంటుంది. శని అంటే శ్రమ, కష్టం, విపరీతంగా కష్టపడితే ఇదే అంటారు కదా, మనం ఆయిల్ రావాలంటే ఏ నట్స్ నుంచి అయినా గింజలు, ఏ గింజల నుంచి ఆయిల్ రావాలన్నా వాటిని మిషన్లో వేస్తేనే వస్తుంది ఆయిల్. అలా శని గనక మన మీద ఎఫెక్ట్ ఉంటే మనం అంత నలిగితే తప్ప మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి శని ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి తినడానికి పడుకోవడానికి కూడా టైం లేకుండా జరిగిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి శ్రమ అనేది అలవాటైపోతుంది. వాళ్ళకి ఆటోమేటిక్గా బాధ్యతలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. తప్పించుకుందాం అనుకున్నా సరే కుదరదన్నమాట. అవి వెనుక వెనువెంటే ఉండే అవకాశం ఉంటుంది. అయితే శని బలంగా ఉన్నవాళ్ళు మంచి మంచి స్టేజ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి పొలిటీషియన్లుగా గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా ఎప్పుడు కూడా చిన్న స్థాయిలో ఉండకుండా ఒక పెద్ద స్థాయిలో ఉంటే మాత్రం, అంటే వీళ్ళు చెప్పింది వీళ్ళకి ఇంకా పైన బాసుల్లా ఉండకుండా కింద పనిచేసే వాళ్ళు ఉంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు కింద పనిచేస్తే మాత్రం ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం మెయిన్ వృత్తులు చూస్తూ ఉంటాం, ఏది కలెక్టర్ అనో, లేకపోతే మినిస్టర్ అనో, లేకపోతే సీఎం అనో, పిఎం అనో, వీళ్ళందరూ కూడా ఎక్కువగా అథారిటీ చేస్తారు. జైలర్ అనో, లేకపోతే మేనేజర్ అనో, సిఈఓనో, ఇలాంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శని బలంగా ఉంటే ఆ కంపెనీలు చాలా అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. నలుగురికి గుర్తింపు తెచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అదే శని వాళ్ళకి బలహీనంగా ఉంటే ఆ కంపెనీలు మూసేయడం, చెడ్డ పేరు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శని ప్రభావం ఎక్కువగా ఉన్న శని కర్మస్థానానికి, లాభస్థానానికి కానీ ద్వితీయ స్థానానికి కానీ అధిపతి అయినా ఒకసారి జాగ్రత్తగా జాతక చక్రాన్ని పరిశీలించుకుని మీరు వృత్తిని కానీ ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.